Hello friends, welcome to my channel. Today వీడియోలో మనం ఇటీవల తరచుగా వింటున్న పదం బ్లాక్ బాక్స్. బ్లాక్ బాక్స్ అంటే ఏంటి అనేది ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విమాన ప్రమాదం జరిగిన ప్రతిసారి ఎక్కువగా వినే మాట బ్లాక్ బాక్స్. జూన్ ట్వెల్త్న అహ్మదాబాద్లో విమాన దుర్ఘటన జరిగింది కదా. సో విమాన దుర్ఘటన జరిగినప్పుడు ఎక్కువగా మనం విన్న పదం బ్లాక్ బాక్స్. ఇంతకీ ఆ బ్లాక్ బాక్స్ అంటే ఏంటి, అది ఎలా ఉంటుంది, ఈ బ్లాక్ బాక్స్ ద్వారా ఏం తెలుసుకోవచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. బ్లాక్ బాక్స్లో ఏముంటుంది? బ్లాక్ బాక్స్ అంటే ఫ్లైట్ రికార్డర్. సో ఇది ఒక ఫ్లైట్ రికార్డర్ అని కూడా అంటాము. ఇది విమాన ప్రయాణానికి సంబంధించిన సమాచారాన్ని నిక్షిప్తం చేస్తుంది. సో నిక్షిప్తం చేసే ఒక డివైస్, దీనినే మనం బ్లాక్ బాక్స్ అంటాము. ఇది మనం బ్లాక్ బాక్స్ అంటాము, కానీ అసలు ఈ డివైస్ అనేది బ్లాక్ కలర్లో నల్లగానే ఉండదు, ఆకారంలో కూడా బాక్స్ ఆకారంలో ఉండదు. అయితే ఈ బ్లాక్ బాక్స్ అనేది ఏ కలర్లో ఉంటుంది, ఏ ఆకారంలో ఉంటుంది? ఇంతకీ ఈ బ్లాక్ బాక్స్ని ఎప్పటి నుంచి విమానాలలో వాడడం మొదలుపెట్టారు? సో ఈ బ్లాక్ బాక్స్ని కనుగొన్నది ఎవరు అనేది ఫస్ట్ తెలుసుకుందాము. ఫస్ట్ ఈ విమానాలలో బ్లాక్ బాక్స్ ఏర్పాటు చేయడం నైన్టీన్ థర్టీలోనే ప్రారంభమైంది. ఈ బ్లాక్ బాక్స్ అనేది సెన్సార్ల సాయంతో పనిచేస్తుంది. ఫోటోగ్రాఫిక్ ఫిలింపై పది విషయాలకు సంబంధించిన సమాచారాన్ని నమోదు చేసే ఈ పరికరాన్ని, ఈ బ్లాక్ బాక్స్ను ఫ్రెంచ్ వైమానిక ఇంజనీర్ అయిన ఫ్రాన్సువా ఉసోనో ఫ్రాన్సువా ఉసోనో మొదటిసారిగా ఈ బ్లాక్ బాక్స్ను రూపొందించారు. అయితే విమాన సమాచారాన్ని రికార్డు చేయడంతో పాటు విమానం కూలడానికి ముందు కాక్పిట్లో జరిగిన సంభాషణలు, అక్కడి నుంచి వెలువడిన శబ్దాలను శబ్దాలను కూడా నమోదు చేసేలా ఈ పరికరాన్ని నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో డేవిడ్ వారెన్ డేవిడ్ వారెన్ ఈ బ్లాక్ బాక్స్ను ఆధునీకరించడం జరిగింది. కనుగొన్నది అయితే ఫ్రాన్సువా హుసేనో. సో దీనిని ఆధునీకరించింది డేవిడ్ వారెన్. ఈ బ్లాక్ బాక్స్లో ముఖ్యంగా రెండు భాగాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి digital flight data recorder D F D R, రెండు cockpit voice recorder C V R. Two parts ఉంటాయి. డిజిటల్ ఫ్లైట్ డేటా రికార్డర్ అనేది విమాన వ్యవస్థ, వాయుయాన సంబంధ సమాచారాన్ని రికార్డు చేస్తుంది. అలాగే కాక్పిట్ వాయిస్ రికార్డర్ అనేది ఇది ఒక మల్టీ రికార్డర్. సో ఇది మల్టీ రికార్డర్ అంటే అన్ని శబ్దాలను రికార్డ్ చేస్తుంది. కాక్పిట్ నుంచి వెలువడిన ప్రతి శబ్దాన్ని కూడా నిరంతరం ఈ కాక్పిట్ వాయిస్ రికార్డర్ రికార్డు చేస్తూనే ఉంటుంది. సో ఈ డివైజెస్ మెయిన్ చాలా ఇంపార్టెంట్ టూ పార్ట్స్. మనం బ్లాక్ బాక్స్ అంటున్నాం కదా, ఈ బ్లాక్ బాక్స్ ఏ కలర్లో ఉంటుంది, అలాగే ఏ ఆకారంలో ఉంటుంది? బ్లాక్ బాక్స్ అనేది నల్లగా ఉంటుంది అనుకుంటాం, కానీ ఇది నిజానికి నారింజ రంగు లేదా పసుపు రంగులో ఉంటుంది. దీని ఆకారం కూడా విమాన శిథిలాల నుంచి తేలికగా కనుక్కునేందుకు గుండ్రంగా లేదా సిలిండర్ ఆకారంలో ఉంటుంది. అసలు ఈ బ్లాక్ బాక్స్ ఎందుకు అంత ఇంపార్టెన్స్, ఎందుకు అంత కీలకం, దీనివల్ల యూజ్ ఏంటి తెలుసుకుందాం. విమానం కూలిన సందర్భాల్లో దర్యాప్తు అధికారులు ప్రమాదానికి గల కారణాలను అంచనా వేయడానికి ఈ బ్లాక్ బాక్స్ ఉపయోగపడుతుంది. ప్రమాదానికి ముందు ప్రతి విమానంలో ప్రతి సెకనుకు ఏమేం జరిగిందో అనే సమాచారాన్ని ఈ బ్లాక్ బాక్స్ రికార్డు చేస్తుంది. బ్లాక్ బాక్స్ లభ్యమైన వెంటనే దాన్ని Directorate General of Civil Aviation D G C A సంస్థకు అనుబంధంగా ఉండే ఫోరెన్సిక్ ప్రయోగశాలకు లేదా ఎయిర్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరోకు ఈ బ్లాక్ బాక్స్ను పంపుతారు. ఇందులో మెమొరీ మాడ్యూళ్లను నిపుణులు విశ్లేషించి వాస్తవాలను వెల్లడిస్తారు. సో ఇది బ్లాక్ బాక్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే daily current affairs videos upload చేయడం జరుగుతుంది. చూడని వాళ్ళు ఉంటే కనుక మన ఛానల్లో ఉంటాయి, చూడండి. అలాగే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. Thank you.